హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రైతుబిడ్డ శ్రీను. ఈరోజు మా విలేజ్లో వర్షం పడుతుంది. మొత్తం రాళ్ళు పడుతున్నాయి చూడండి, ఫుల్ రాళ్ళు పడ్డాయి. ఇప్పుడే స్టార్ట్ అయింది వర్షం. మొత్తం వాన కంటే రాళ్ళు ఎక్కువ పడుతున్నాయి చూడండి.
వర్షం వర్షం
మొత్తం ఎండుకపోయింది. ఇగో మేము కూర్చున్నాం, మా కిందికి వెళ్ళి వాటర్ అన్ని వెళ్ళిపోతున్నాయి. ఫుల్ వర్షం, రాళ్ళు బాగా పడుతున్నాయి చూడండి.
ఇప్పుడు వాటర్ అయిపోయింది.
అక్కడ మొత్తం ఆ సైడ్ పడితే మొత్తం అదే ఐస్ గడ్డలు మొత్తం ఫుల్ పడి ఆగిపోతున్నాయి అక్కడనే చూడండి.
ఆ బక్కామ వచ్చి అంటే మొన్న చంపాను. ఫోన్ చేయి ఫోన్ చేయి అంటే చేస్తా స్విచ్ ఆఫ్ అయ్యి అవి వచ్చినట్టే గుర్రం మీద
కింద పోతున్నాయి నీళ్ళని, ఇగో కింద పోతున్నాయి నీళ్ళని. రాళ్ళు తక్కువైనాయి ఇప్పుడు, జర వర్షం వస్తుంది ఇప్పుడు.
తక్కువ.